ఓం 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 గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురువే నమః. సద్గురు సద్గురు గురుదేవ ప్రేమానంద స్వాములకు, పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం.
నాయన, మీరు స్వామి దగ్గరికి ఎంతకాలం నుంచి వస్తున్నారు? మీ అనుభవాలు చెప్పండి. నేను స్వామి మీకు ఏ విధంగా పరిచయం అయినారు? మీ అనుభవాలు చెప్పండి. నేను
రెండు వేల ఆరు నుండి స్వామి దగ్గరకు వస్తున్నాం స్వామి. స్వామి అంటే తెలియదు గండిలో ఉండాడని. స్వామి దక్షిణాయన అని ఒక ఆయన ఉండాడు ఆధ్యాత్మిక చింతలో. ఆయన నేను ఇద్దరం కలిసి స్వామి ఉండాడు పలానా సాట అంటే ఇద్దరం వచ్చి ఉండాం, గండికి వచ్చినాం. స్వామి అప్పుడు కింద చెట్టు కింద యాప చెట్టు కింద నిలబడుకొని ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు మాట్లాడుతూ ఉంటే మేము వచ్చినాం, స్వామి నమస్కారం చేసినాం. నాయన ఏం నాయన అంటే దక్షిణ నాయన మేము ఇద్దరం వచ్చినాం. స్వామి మాకు కూడా మాకు ఉపదేశం కావాలని అప్పుడు వచ్చి అడిగిన వెనకముడే. సరైన వచ్చా వచ్చా పోతా ఉండండి, మళ్ళా శివరాత్రి వచ్చినప్పుడు ఉప ఉపన్యాసం ఉపదేశం మంత్రోపదేశం ఇచ్చామన్నాడు. ఇద్దరం దక్షిణ నాయన మేము ఇద్దరం వచ్చినాము. వస్తా పోతా ఉంటే ప్రతి కార్యక్రమాలకు ప్రేమానంద స్వామి గురుదేవుల దగ్గరికి వస్తూ ఉన్నాము. అప్పుడు దక్షిణ నాయన ఇద్దరం వచ్చినాము. వస్తా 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 శివరాత్రి వచ్చేసింది. అప్పుడు ఫస్ట్లోనే స్వామిని చూస్తానే అది పూర్వజన్మ సంస్కారమో ఏదో తెలియదు కానీ స్వామిని చూస్తానే నేను ఇలాగే ఎందుకు ఉండకూడదని అనిపించింది మనసులో. ఆ రోజు నుండి అలాగే గడ్డము ఎంటికలు అలాగే ఆధ్యాత్మిక చింతలో నిలబడిపోయిన స్వామిని చూస్తాను. అది పూర్వజన్మ సంస్కారమేమో కానీ అలాగే నేను కూడా ఎందుకు ఎంటికలు పెంచలేను, నేను జటాజాలం ఎందుకు చుట్టలేను అనే అనిపించింది మనసులో. ఆ రోజు నుండి అట్లే వదిలేసినాను. గురువు దగ్గరకు వస్తా పోతానే శివరాత్రి వచ్చింది. శివరాత్రి రోజు మంత్రోపదేశం రెండు వేల ఏడులో స్వామి మంత్రోపదేశం ఇచ్చినాడు. అక్కడి నుండి సాధన చేసుకుంటూ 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 ప్రతి కార్యక్రమాలకు, శివరాత్రి కార్యక్రమాలకు, మిగతా కార్యక్రమాలకు అన్నింటికి వస్తా పోతూ ఉన్నాం. స్వామి కృపా కటాక్షాలతో అన్ని సమయంగా సంసారంలో ఉండగానే అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఆ తర్వాత ప్రతి కార్యక్రమాలకు వచ్చు స్వామి ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అన్ని దానిలకు వంట కార్యక్రమాలు రెండు వేల ఏడు నుండి ఇంతవరకు ప్రతి కార్యక్రమం, శివరాత్రి కార్యక్రమం, వంట కార్యక్రమాలన్నీ నే గురువు ఆజ్ఞ వల్ల నేను ఇక్కడ చేయగలుగుతూ ఉన్నాను. ప్రేమానంద స్వామి గురువు ఆజ్ఞ వల్ల ఇక్కడ ప్రతి కార్యక్రమానికి రెండు వేల ఏడు నుండి ఇంతవరకు ప్రతి సంవత్సరము ముందు కాకుండా ఆయన వంట కార్యక్రమం అప్పగించిన కార్యక్రమాన్ని జయప్రదంగా ఆయన చేపించుకుంటూ ఉన్నారు నాతో ఇంతవరకు.
అని కొన్ని కొన్ని అనుభవాలు ధ్యానంలో వచ్చినవి కొన్ని గురువుగారికి చెప్పినప్పుడు ఇవన్నీ కానీ సందేహాలు ఇవ్వడము, గురువుగారు దానికి ఆన్సర్లు చెప్పి మళ్ళా ఈ సంసార బాధ్యతను నెరవేర్చాలనైనా సంసార కుటుంబాన్ని వదలకూడదు అన్నీ చెప్పిన వల్ల ఇప్పుడు ఇంతవరకు అన్ని కార్యక్రమాలకు గురు కృపా కటాక్షం వల్ల జరుగుతూ వచ్చినాయి. ఆ గురువుగారు అమోఘమైన శక్తిపరుడు కావనే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్లనే ఈ భూమిపైకి జన్మించిన వాడని నేను అనుకుంటా ఉన్నాను. పార్వతీ కటాక్షం వల్లనే, శివుడి పార్వతీ కటాక్షం వల్లనే ఈ భూమిపైకి వచ్చి ఈ గండి క్షేత్రంలో ఇక్కడ తపస్సు సాగించడం అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది గండిలో క్షేత్రంలోనే తపస్సు చేయబడి స్వాములు వారు. ఆ తపోబలం వల్ల ఆ దివశక్తి ఉండవలనే నేను కూడా రెండు వేల ఇరవై ఐదులో సన్యాసం స్వీకరించాలని గురువు దగ్గర ఆజ్ఞ తీసుకున్నాను. గురువు గారికి ఆజ్ఞ కూడా ఇచ్చిండారు. కొన్ని కొన్ని కార్యక్రమాలకు అన్ని కార్యక్రమాలకు గురువు దగ్గరికి వస్తాను. గురువు గారు కూడా కొద్ది రోజులకు దేశ దేశాలు, పట్టణాలు, పల్లెలు, అన్ని దేశాలు మొత్తము బాహ్య బాహ్య ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ తిరగగలుగుతాడు. జ్ఞానబోధ చేయుటకే గురువుగారు భూమిపైకి వచ్చి ఉన్నారు. కారణజన్ముడు ఆయన, మహాకారణజన్ముడు. గురువుగారి సంకల్పాలు, గురువుగారి దీక్ష అమోఘమైనది. ఆయన సంకల్పం వల్లనే ఈరోజు నేనెంతో అజ్ఞానిని. గతంలో దేవుడు అంటే తెలియదు, కానీ ఆధ్యాత్మికం అనేది చిన్నతనం నుండి నేను అక్కడక్కడ అడవులలో పోయి బావ్య కోరికలతో అక్కడక్కడ రెండు రోజులు మూడు రోజులు అడవుల్లో ఉండేవాడిని. మళ్ళా కొద్ది రోజులు పెళ్ళైనాక, పిల్లలు కన్నాక, కొద్ది రోజులు కుటుంబ బాధ్యతల వల్ల సమస్యలు వచ్చి మళ్ళీ కొండల్లోకి వెళ్ళిపోయి అక్కడక్కడ అడవుల్లో తిరిగేవాడిని కొద్ది రోజులు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఇక్కడ షిరిడి వెళ్ళిపోయినాను. షిరిడి వెళ్ళిపోయినాక పిల్లతనంలో అక్కడ ఒక మూడు సంవత్సరాలు ఉన్నా. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మైదుకూరుకు వచ్చి అక్కడ హోటల్ పెట్టుకొని కొద్ది రోజులు జీవనవ్యవహారం ధరించినాక కొద్ది రోజులు కుటుంబ సమస్యల వల్ల కొద్ది సమస్యలతో ఆధ్యాత్మిక ఆధ్యాత్మికం అనేది మళ్ళీ వంట పట్టింది. పూర్వజన్మ సంస్కారం వల్ల ఇది మళ్ళీ వంట పట్టింది. అటువంటి గురువును దర్శనం చేయడం వల్ల ఈ జన్మకు ఇది సార్థకతం అనేది చాలా తెలియవచ్చింది. ఇప్పుడు ఈ సంకల్పంతో సన్యాసం స్వీకరించాలనే బాధ్యతను తీసుకొని ఆ గురువు సంకల్పంతో ఎన్ని జన్మ పుణ్యఫలం ఉంటే కానీ అటువంటి సద్గురువు దొరకడని, దొరికినాడు కావునే ఈ జన్మకే తరించాలి అనే భావనతో ఆ సద్గురు గురుదేవుల ప్రేమానంద స్వామి ఆశీస్సులతో సంకల్పంతో మహానీయుడు కావునే ఆయన గురువు మహా గొప్ప మహానీయుడు. గురువు దొరకాలంటే ఎవరికి పూర్వజన్మ సంస్కారం లేదు గురువు దొరకడు. అటువంటి గురువు దొరకాలంటే ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే ఆ గురువు దొరుకుతాడు. ఆ గురువు వల్లనే తరించడానికి, ముక్తి పొందడానికి గురువే సాక్షాత్ భగవంతుడు.